హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S kitchen. ఈరోజైతే ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ పెరుగు పచ్చడి నేను చేసి చూపిస్తాను. ఇదైతే నేను ఒరిస్సా స్టైల్లో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, వెరీ యమ్మీగా ఉంది. అలాగే ఒంటికి చలవ చేస్తుంది, ఆరోగ్యానికి ఎంతో మేలుకరంగా ఉంటుంది. మీరైతే దీన్ని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ వీళ్ళు ఎలా చేస్తారో ఆ విధంగా నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా చక్కగా వంకాయలను అయితే తీసుకుందాం. కడిగి శుభ్రపరచుకున్న వంకాయలను తీసుకుని వీటికైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే చూడడానికి బాగుంటుంది, రెండు పక్కల కూడా తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చక్రాల రౌండ్గా కట్ చేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను కారం, ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక table spoon garam masala, half table spoon ధనియా పౌడర్, అలాగే కొంచెం జీరా పౌడర్, ఈ మూడు వేసుకొని చక్కగా ముందు కింద పైన అన్ని పక్కల నుంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ ముక్కకైతే ఈ పౌడర్ అంతా పట్టాలి. ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ మనం వేసాం కదా. చూడండి, ఈ విధంగా ఇది వెనక నుంచి జీరా పౌడర్ వేసాను. ఈ విధంగా అన్నీ వేసాను కదా. వీటిని అయితే కొంచెం సేపు మ్యాగ్నేట్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడే దానికి చక్కగా కలుపుకొని ముక్కకి ఆ ఉప్పు కారం మసాలా పౌడర్స్ అన్నీ పట్టేటట్టుగా మనమైతే దీన్ని కొంచెం సేపు మ్యాగ్నేట్ చేయాలి. తక్కువలో తక్కువ ఒక 10 నిమిషాలు అలా పసుపు ఉప్పు కారం అన్నీ పట్టేంత వరకు. పసుపు అయితే అవసరం లేదు ఫ్రెండ్స్, ఉప్పు కారం పట్టేంత వరకు కూడా మనం ఒక 10 నిమిషాలు మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత అప్పుడు దోశ ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టుకొని అది వేడి చేసుకొని చూడండి, నేను వేసినంత ఆయిలే ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. అప్పుడైతేనే దాని రుచి బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ మ్యాగ్నేట్ చేసుకున్న ఈ వంకాయ ముక్కలను అయితే మనం ఆ తవా ప్యాన్ ఉంది కదా, దోశల ప్యాను, దానిపై పెడుతున్నాను. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా, వెరీ కలర్ఫుల్గా ఉంది, అలాగే టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. మీరైతే దీన్ని ట్రై చేయండి. చూడండి, అన్ని వైపుల నుంచి ఎర్రగా వేగేంత వరకు మనం ఏదైతే అన్నీ పెడుతున్నాను.
మీరు నా ఛానల్ని అయితే చూడండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please watch my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ కూడా చేయండి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి, నేనైతే దానికి సమాధానం ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం అయితే అన్నీ పేర్చుకున్నాం. దాన్ని ఒక 10 నిమిషాలు అయితే వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి ఫ్రెండ్స్. హైలో పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా కాలేటట్టుగా ముందు వైపు కూడా తిప్పుకున్నాను చూసారా. వెనక వైపు నుంచి ముందు వైపు నుంచి వెనక వైపు తిప్పాను. మొత్తం అన్ని వైపులా కూడా చక్కగా వేగింది కదా, మీకు కనిపిస్తుంది చూసారు కదా. డార్క్ తోడ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అన్నీ అయితే ఇలా వేపుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం పెడతాను ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please my watch my channel. చూసారా, ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయినట్టుగాని అన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాము. ఇప్పుడైతే దీన్ని చూడండి, ఆయిల్ అయితే బాగా పీల్చింది. మరి అంత టేస్ట్ రావాలంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. చూసారా, వెనక వైపు తిప్పుకున్న తర్వాత నాలుగు వైపులా కూడా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా తవా ప్యాన్తో చక్కగా నాలుగు వైపుల నుంచి షేక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఆయిల్ అనేది అన్ని వైపులకి చేరుతుంది. వంకాయ అయితే రుచికరంగా ఉంటుంది. చూడండి, ఇలా మీరు చేసేసరికి అది ప్రెస్ అయ్యి చక్కగా వేగినట్టుగా మీకు తెలుస్తుంది. ఈ విధంగా అయిందంటే దాన్ని రెడీ అయిపోయింది. మనం ఆ తవా ప్యాన్ని అలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇంకొక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పోపు సామాన్ అన్నీ వేసుకుందాం. ముందుగా ఆవాలు జీలకర్ర వేసుకుందాం. చూసారా, ఆవాలు జీలకర్ర ఈ రెండు అయితే కొంచెం వేగనివ్వాలి ఫ్రెండ్స్.
ఇది అల్లం వెల్లుల్లి ముద్ద వేసాను ఫ్రెండ్స్. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తే సరిపోతుంది. దీనికైతే ఎక్కువ అవసరం ఉండదు. అది కూడా కొంచెం వేగితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు ఇందులోనే మెంతులు, నల్ల మిరియాలు కూడా వేసాను. మెంతులు కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే నల్ల మిరియాలు కూడా ఒక 3 వేసాను, సరిపోతుంది. అంతకన్నా ఎక్కువైతే ఘాటుతనం వచ్చి చేదు వచ్చే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే కొంచెం వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇవి మనం బిర్యానీ ఆకు అంటాం కదా, అవి ఇక్కడ పచ్చి బిర్యానీ ఆకు దొరుకుతాయి, అవి తెచ్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను అందుకే ఒరిస్సా స్టైల్ అయితే చెప్తున్నాను. ఇవైతే వెల్లుల్లి గుడ్లు తొక్కబొలిచి చక్కగా గుండగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకు వాటిని తేజ్పత్త అంటాం కదా, అవి, ఈ వెల్లుల్లి గుడ్లు, ఎండుమిరపకాయలు ఇవన్నీ చక్కగా ఎర్రగా అయితే వేగనివ్వాలి ఫ్రెండ్స్. చూసారా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత గుండగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను అయితే అందులో వేసుకున్నాను. అలాగే తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా అందులో వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది ఫ్రెండ్, మీడియం సైజులో ఉంది. 3 పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుంది. ఆల్రెడీ 2 ఎండుమిరపకాయలు అయితే పెద్దవి కట్ చేసి వేసుకున్నాను, 2 ముక్కలుగా తురిగి వేసుకున్నాను. అలాగే ఇది ఇంగువ పొడి వేసుకోండి, అప్పుడే దాని రుచి అయితే బాగుంటుంది. చక్కగా ఇవన్నీ పోపు సామాన్లన్నీ వేసుకొని ఎర్రగా వేగాయి చూసారా, ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అందుకే చెప్పాను కదా ఒరిస్సా స్టైల్లో చేస్తున్నాను. వీళ్ళు శనగపిండి వేస్తారు ఫ్రెండ్స్, అలాగే తేజ్పత్త ధనియా పత్త కూడా వేస్తారు. చూడండి, ఇదైతే శనగపిండి ఫ్రెండ్స్. శనగపిండిలో వాటర్ వేసుకొని చక్కగా ఉండలు లేకుండా స్పూన్తో కలుపుకున్న తర్వాత దాన్ని అయితే ఈ వేగిన పోపు దినుసుల్లో వేసుకోవాలి. చూడండి, పసుపు మనం ఇందాక వేసుకోలేదు కదా, ఇప్పుడైతే పసుపు కూడా వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం కొంచెం పచ్చిమిర్చి ఆల్రెడీ ఎక్కువ వేసాను కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి వేసాను. 1 టేబుల్ స్పూన్ పసుపు ఉప్పు అయితే వేసాను. ఇంకా ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. చూడండి, జీరా పౌడర్ అయితే కొంచెం వేసాను.
ఈ విధంగా అన్నీ వేసుకొని చక్కగా వేగిన తర్వాత చూడండి, ఈ మసాలా, ఈ ఉప్పు, కారం అంతా ఈ పోపులకైతే చక్కగా పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, నాలుగు వైపులా చక్కగా గరిటెతో మనం దీన్ని కింద మీద కలుపుకోవాలి. అప్పుడే ఈ ముందుగా కడిగిన శనగపిండిని అయితే అందులో వేసుకోవాలి. కనిపిస్తుంది కదా మీకు, ఆ విధంగా అయితే శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు, ఈ పోపులో ఆయిల్ పట్టేంత వరకు దాన్ని అయితే కొంచెం సేపు వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇలా వేగిన తర్వాత చూడండి, ఇది పెరుగు ప్యాకెట్. ఒక పెరుగు ప్యాకెట్, చిన్న పెరుగు ప్యాకెట్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. 2 వంకాయలే మనం కట్ చేసాం కాబట్టి చిన్న పెరుగు ప్యాకెట్ అయితే సరిపోతుంది. చూడండి, ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే పెద్దదైతే సరిపోతుంది. ఇది చిన్న నేను పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను, క్వాలిటీది. చూసారా, ఈ పెరుగు అయితే ఫ్రెష్గా అప్పుడైతే ఇచ్చిన పెరుగు ఫ్రెండ్స్. అది వేసుకొని ఈ శనగపిండి, ఈ పెరుగు, ఈ మిశ్రమం అంతా, ఈ పోపు దినుసులంతా చక్కగా మిక్స్ అయ్యేంత వరకు చాలా సిమ్లో పెట్టుకొని అయితే వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఇందులో ముందుగా మనం చక్కగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకున్నాము. ఈ వంకాయ ఈ పెరుగు కలిపి మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం సేపు అవన్నీ మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా అయితే ఉడికింది. చిన్న లైట్ బబుల్స్ వస్తుంది. చూడండి, మనకి వేడి వేడి వంకాయ పెరుగు పచ్చడి రెడీ. మీరైతే దీన్ని టేస్ట్ చేయండి. పెరుగు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోండి. Thank you. ఇలాగే మరిన్ని వీడియోస్ మీకోసం నేనైతే చేస్తాను. Please my.